డీటెయిల్స్ చూస్తే కాకినాడ జిల్లా pitapuram లోని చిత్రాల్లో JanaSena ఆవిర్భావ సభ కాసేపట్లో జరగనుంది. ఇప్పటికే సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జయకేతనం పేరుతో ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నారు JanaSena నేతలు. సభకు deputy cm pawan kalyan హాజరు కానున్నారు. 50 ఎకరాల ప్రాంగణంలో JanaSena సభ జరగనుంది. 2 లక్షల మంది కూర్చునేలా 7 గ్యాలరీలను ఏర్పాటు చేశారు. వేదికపై 250 మంది వరకు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. కాకినాడ జిల్లా pitapuram లోని చిత్రాల్లో JanaSena ఆవిర్భావ సభ కాసేపట్లో జరగనుంది. ఇప్పటికే సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జయకేతనం పేరుతో ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నారు JanaSena నేతలు. సభకు deputy cm pawan kalyan హాజరు కానున్నారు. 50 ఎకరాల ప్రాంగణంలో JanaSena సభ జరగనుంది. 2 లక్షల మంది కూర్చునేలా 7 గ్యాలరీలను ఏర్పాటు చేశారు. వేదికపై 250 మంది వరకు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. కాకినాడ జిల్లా pitapuram లోని చిత్రాల్లో JanaSena ఆవిర్భావ సభ కాసేపట్లో జరగనుంది. ఇప్పటికే సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జయకేతనం పేరుతో ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నారు JanaSena నేతలు. సభకు deputy cm pawan kalyan హాజరు కానున్నారు. 50 ఎకరాల ప్రాంగణంలో JanaSena సభ జరగనుంది. 2 లక్షల మంది కూర్చునేలా 7 గ్యాలరీలను ఏర్పాటు చేశారు. వేదికపై 250 మంది వరకు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం భార్గవ్ లైవ్ లో అందిస్తారు. ఎస్ భార్గవ్, చెప్పండి, సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
రాబోతున్నారు ఇక్కడ చిత్రాడకు. అటు ఇప్పటికే గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకున్నటువంటి ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయానికి వెళ్లారు ప్రత్యేక హెలికాప్టర్ లో. అక్కడి నుంచి కూడా ప్రత్యేక హెలికాప్టర్ లో మరి కాసేపట్లోనే బయలుదేరి ఇక్కడికి రాబోతున్నారు. ఆయన పోటీ చేసి అసెంబ్లీకి పంపినటువంటి ఆ pitapuram నియోజకవర్గ ప్రజల మధ్య ఆయన JanaSena అధినేత Pawan Kalyan JanaSena పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జయకేతనంగా అంటే ఈ యొక్క విజయోత్సవ సంబరాలుగా కూడా చేసుకోబోతున్నారు. 2014లో పెట్టిన పార్టీ 2019లో ఒక సీటుతో ప్రారంభమై 2024లో 21 సీట్లు 100% స్ట్రైక్ రేట్ తో ఈరోజు విజయవంతంగా పాలన సాగిస్తున్న నేపథ్యంలో డిప్యూటీ సీఎం గా ఆయన అధికారం ఉన్న నేపథ్యంలో తొలిసారి ఆ హోదాలో ఆయన JanaSena పార్టీ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొనబోతున్నారు. ఈ ఆవిర్భావ వేడుకలకు pitapuram నియోజకవర్గం పెద్ద ఎత్తున కూడా అటు ఆయన పోటీ చేసినటువంటి ప్రాంతం, ఇక్కడ గెలిచినటువంటి ప్రాంతం కావడంతో దాదాపు ఇక్కడి నుంచి అందరూ కూడా తరలి వచ్చారు pitapuram నుంచి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక 4 రాష్ట్రాల నుంచి కూడా JanaSena పార్టీ నాయకులు కానీ అభిమానులు కానీ అందరూ కూడా తరలి వచ్చిన పరిస్థితి ఉంది. కాకినాడ పరిధిలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి చిట్రాడలో ప్రస్తుతం అయితే ఇక్కడ జనసేనకు సంబంధించినటువంటి నేతలందరూ ఈ సభా వేదికను మొత్తం సిద్ధం చేశారు. దాదాపు 2 లక్షల మంది వస్తారని కూడా అంచనా వేస్తూ అందుకు సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఆ సభా ప్రాంగణంలో కూడా దాదాపు 50 ఎకరాల్లో అటు సభా వేదిక కానీ, సభా ప్రాంగణం కానీ, అలాగే పార్కింగ్ కానీ అన్ని ఏర్పాట్లు కూడా వారు పూర్తి చేయడం జరిగింది. మధ్యాహ్నం 3 గంటల నుంచి ఈ సభ సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రారంభం కాబోతుంది. JanaSena పార్టీ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఆ సంగీత నృత్యాలు కానీ, లేదంటే JanaSena పార్టీకి చెందినటువంటి పాటలను కూడా కొత్త పాటలు ఆవిష్కరించారు. దీని సందర్భంగా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, ఎందుకంటే పుష్కర కాలం పూర్తి చేసుకుంటోంది, పుష్కరం జరుపుకోబోతుంది. గోదావరి పుష్కర మహోత్సవాలు మరొక ఏడాది ఉండగా ఈలోగానే గోదావరి జిల్లాలో JanaSena పుష్కర మహోత్సవాలు జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అంత భారీగా జనం తరలి వచ్చారు. ఏ రోడ్డు చూసినా అటు కాకినాడ నుంచి వచ్చే రోడ్డు కానీ, అలాగే ఇటు సామర్లకోట నుంచి వచ్చే రోడ్డు కానీ అంతా కూడా జనసంద్రంతో నిండిపోయింది. ప్రస్తుతం అందరూ సభా ప్రాంగణానికి చేరుకుంటున్నారు వేలాదిగా. అటు రాయలసీమ నుంచి కానీ, కోస్తాంధ్ర నుంచి, ఉత్తరాంధ్ర నుంచి, ఈ విధంగా ప్రతి ప్రాంతం నుంచి కూడా మొత్తం అందరూ తరలి వచ్చారు. ప్రస్తుతం JanaSena ప్రాంగణంలోకి ఈ రోజు ఆవిర్భావ దినోత్సవ జయకేతనం సభ ఉంది. ఆ ప్రాంగణంలోకి అందరూ కూడా వెళ్తున్నారు. మరి కాసేపట్లోనే మొత్తం ఈ సభా వేదిక నిండిపోబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రహదారులపై కూడా ఈ జనం వేచి ఉండేటువంటి పరిస్థితులు ఆ సభ ప్రారంభమయ్యే సమయానికి కూడా వస్తాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే అటు సభా వేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కుర్చీలే కాకుండా, ఎల్ఈడి స్క్రీన్లే కాకుండా బయట కూడా రహదారుల పైన కూడా పూర్తిగా పెద్ద ఎత్తున స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రహదారులపై నిలిచిపోయినటువంటి అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు ఉంటారో వారు కూడా అక్కడ ప్రత్యక్షంగా పవన్ ప్రసంగాన్ని, ఈ కార్యక్రమాన్ని వీక్షించే విధంగా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 78 స్క్రీన్లు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాదాపు 100 వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సంబంధించి భద్రత కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షించే విధంగా JanaSena కమిటీలు కూడా ప్రత్యేకించి వారి కమిటీలు కూడా నిర్ధారించుకుని వారు కూడా ఈ పనుల్లో నిమగ్నమయ్యారు. ఇప్పటికే సభా వేదిక ప్రాంగణంపై మొత్తం 250 కుర్చీలను కూడా ప్రముఖులు ఎవరైతే JanaSena పార్టీకి చెందిన నేతలు ఉన్నారో వారందరూ ఆసీనులు అయ్యే విధంగా 250 కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొత్తం 21 మంది ఎమ్మెల్యేలు, వారిలో ముగ్గురు మంత్రులు Pawan Kalyan తో కలిపి అలాగే మొత్తం 18 మంది ఎమ్మెల్యేలతో పాటు 175 అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, తెలంగాణలో ఉన్నటువంటి కీలక నేతలు, అలాగే మహారాష్ట్ర కానీ కేరళ నుంచి వచ్చినటువంటి ప్రత్యేక ఆహ్వానితులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ సభా వేదికపై ఆసీనమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగానే ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కూడా ఈ వేదికపై మాట్లాడే అవకాశం ఇచ్చే విధంగా ప్రోగ్రామ్ కమిటీ ఆ షెడ్యూల్ కూడా ఫిక్స్ చేశారు. అలాగే ప్రధానంగా చూసుకుంటే నాదెండ్ల మనోహర్ ఈ వేదికపై 5 నిమిషాల పాటు మాట్లాడతారని, ఆ తర్వాత 40 నిమిషాల పాటు Pawan Kalyan janasena అధినేత కూడా ప్రసంగిస్తారని, ఈ ప్రసంగంలో కీలక అంశాలు, ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సమావేశం కాబట్టి పార్టీ సమావేశం కీలక అంశాలు ఆయన వెల్లడిస్తారని ఈరోజు పార్టీ కేడర్ అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసే సభ కావడంతో తద్వారా JanaSena పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కేడర్కు ఎటువంటి దిశానిర్దేశం చేస్తారని కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. కేవలం పార్టీ శ్రేణులే కాదు, రాజకీయ పక్షాలు అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఈ రోజు JanaSena పార్టీ అధినేత ఏం చెప్తారని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వారి కోసం ఈ రోజు అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు కాబట్టి ఇందులో ఉన్నటువంటి నేతలకు సంబంధించి కూడా ఎవరెవరు ఏం ప్రసంగిస్తారనేది కూడా ఆయా నియోజకవర్గాల ప్రజలు కూడా ఈ రోజు ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే గవర్నమెంట్ వచ్చింది, 8 నెలల్లో ఎన్డీఏ కూటమి పాలన జరిగింది. ఇందులో సూపర్ 6 అని చెప్పి దాదాపు 50% హామీలు, అంటే 3 హామీలు నెరవేర్చడం జరిగింది. ఇంకొక 3 హామీలు నెరవేర్చాల్సిన పరిస్థితి ఉంది. ప్రజల్లో భిన్నాభిప్రాయాలు ఉన్న నేపథ్యంలో Pawan Kalyan ఇచ్చేటువంటి ప్రసంగం ద్వారానే JanaSena వాణి ఏ విధంగా ఉండిపోతుంది, గతంలో నిర్వహించిన ఆ 10 సభలు కూడా ప్రశ్నించే స్థాయిలో JanaSena పార్టీ ఈ తన ఆవిర్భావ దినోత్సవ వేడుకలపై JanaSena అనే ప్రసంగం నడిచింది. కానీ ఇప్పుడు ప్రశ్నించే స్థాయి నుంచి కూడా ఈ రోజు పూర్తిగా అధికార పక్షం నుంచి ఆయన వాణి ఉండబోతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి JanaSena deputy cm హోదాలో ఏం మాట్లాడతారనేది కూడా ఈ రోజు అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకు గోదావరి జిల్లాలో వేదికగా ఆయన ఎంచుకోవడం అనేది కూడా ప్రస్తుతం గోదావరి జిల్లాలో కూడా కీలక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇక్కడి నుంచే ఆయన వారాహి యాత్రను ప్రారంభించారు, ఇక్కడి నుంచే రైతు సంబంధించినటువంటి పోరాటాలు ప్రారంభించారు. ఇదే తూర్పు గోదావరి జిల్లా నుంచి రోడ్లపై పోరాటాలు కూడా ప్రారంభించారు గత వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఈ తరుణంలో గోదావరి జిల్లా నుంచి మరోసారి అధికార హోదాలో తనను అసెంబ్లీకి పంపిన pitapuram నియోజకవర్గం నుంచే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ నుంచి సంబంధించినటువంటి నియోజకవర్గ ప్రజల సమస్యలన్నీ కూడా ఇప్పటికే దాదాపు అన్ని తీర్చారని చెబుతున్న నేపథ్యంలో ఈ వేదిక నుంచి మొత్తం అతను ఏం సమాధానం చెప్తారు, ఇప్పటివరకు చేసిన అభివృద్ధి గురించి ఏం వివరిస్తారని కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. మరి కాసేపట్లోనే ఈ సభా ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిపోబోతుంది. JanaSena అధినేత Pawan Kalyan కూడా రాబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ JanaSena అధినేత కోసం అందరూ ఎదురు చూసిన పరిస్థితి కూడా ఉంది. మొత్తానికి అయితే JanaSena ఆవిర్భావ దినోత్సవ సభ వేడుకలు అయితే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి ఈ కాసేపట్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో ఇది ప్రారంభం కాబోతుంది కాబట్టి మొత్తం అన్ని ఏర్పాట్లు ఇప్పటికే దాదాపు పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు.
ఎస్ భార్గవ్, మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అలాగే Pawan Kalyan తో పాటు ఇంకా ఎవరెవరు రానున్నారు, ఏమైనా సమాచారం ఉందా?
ఖచ్చితంగా Pawan Kalyan పాల్గొనబోయేటువంటి JanaSena సభకు, JanaSena 12వ ఆవిర్భావ దినోత్సవ సభకు మొత్తం 1700 మంది పోలీసులు, అధికారులు, సిబ్బంది, భద్రత అంతా కూడా ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా ఉంది. నెల్లూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ నేతృత్వంలో కూడా జిల్లా ఎస్పీతో పాటు మొత్తం 16 మంది డిఎస్పీలు, అలాగే సిఐలు, ఎస్ఐలు, మొత్తం 17 మంది పోలీసు శాఖ నుంచి ఇక్కడ భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటువంటి మార్గాలన్నీ కూడా దాదాపు అటు గోదావరి జిల్లాలో ముఖద్వారంగా ఉన్నటువంటి కృష్ణా జిల్లా విజయవాడ నుంచి, తెలంగాణ నుంచి వచ్చే వారందరూ అటువైపుగా వస్తున్నారు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి వచ్చే వారందరూ కూడా ఇటు అన్నవరం కత్తిపూడి మీదుగా కూడా ఈ రోజు సామర్లకోట మీదుగా కూడా ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి ఎక్కడికక్కడ పార్కింగ్ ప్రదేశాల్లో 6 చోట్ల ఏర్పాటు చేశారు. అలాగే రోడ్లపై ఎవరో వేగంగా తిరగకుండా, త్రిబుల్ రైడింగ్ వెళ్లకుండా, JanaSena కార్యకర్తలు గతంలో రోడ్డు ప్రమాదాలకు గురైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి జన సైనికులకి ఎవరికి కూడా ఎటువంటి అవాంఛనీయ జరగకుండా ఇప్పటికే పార్టీ కూడా కీలక ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి అందుకు సంబంధించి పోలీసులు కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఎక్కడైనా జనం గమ్ముగూడినా ఎటువంటి ఘర్షణలకు పాల్పడినా సరే వాటిని పసిగట్టే విధంగా మొత్తం 15 డ్రోన్ కెమెరాలను కూడా పోలీస్ శాఖ ప్రత్యేకించి ఏర్పాటు చేసింది. అలాగే 75 సీసీ కెమెరాలను కూడా ఎక్కడిక్కడ విధించి ఆ సీసీ కెమెరాల ద్వారా కూడా నిరంతరం ఆ నిఘా పర్యవేక్షణ కూడా చేస్తూ అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఈ JanaSena ఆవిర్భావ సభకు అటు పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలతో పాటు ఎవరైనా బయట వ్యక్తులు వచ్చి ఎటువంటి ఘర్షణలకు పాల్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా తమకు ఇచ్చినటువంటి విఐపి గ్యాలరీలో వెళ్ళే వారికి కానీ, వీర మహిళల గ్యాలరీలోకి వెళ్ళే వారికి కానీ వారికి ఇచ్చినటువంటి పాస్ ఏదైతే ఉందో ఆ పాస్ చూపిస్తే, క్యూఆర్ కోడ్ తో ఉన్నటువంటి పాస్ చూపిస్తే గానీ లోనికి అనుమతించేటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా పూర్తి చెకింగ్ తర్వాత వారిని లోపలికి అనుమతించడం జరుగుతుంది. సాధారణ ప్రజలు, సాధారణ అభిమానులు వచ్చిన వారు దూరంగా ఏర్పాటు చేసినటువంటి గ్యాలరీలోకి వారు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ఇప్పటికే కూడా గ్యాలరీలన్నీ నిండిపోతున్నాయి. చూస్తున్నాం, పెద్ద ఎత్తున కూడా జనం అంతా కూడా తరలి వస్తున్నారు. ఆ గ్యాలరీలన్నీ కూడా నిండిపోతున్న నేపథ్యంలో మొత్తం 21 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి Pawan Kalyan మినహా మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రస్తుతం అయితే ఈ వేదికకు చేరుకున్నారు. అందరూ కూడా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. వారి వారి నియోజకవర్గాల నుంచి వేలాది మంది కార్యకర్తలతో ర్యాలీలుగా ప్రారంభించుకుని మొత్తం అటు గోదావరి జిల్లాలు దాటుకుంటూ అటు రాయలసీమ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ఇక్కడ చేరుకున్నారు. అటు విశాఖపట్నం దాటుకుంటూ ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా ఇక్కడికి చేరుకున్నారు. వారందరితో కూడా ప్రస్తుతం ప్రాంగణం అంతా కిక్కిరిసిపోతుంది. అటు ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నంత విధంగా కూడా ప్రస్తుతం JanaSena అనే విజయక్షేత్రం సభ అనేది కూడా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు అన్ని ఏర్పాట్లు చేయడంతో పాటు ఎండ మండు టెండ ఉన్న నేపథ్యంలో ఎవరికైనా వడదెబ్బ తగిలినా లేదంటే నీరసించినా కూడా వారికి ప్రత్యేక వైద్య చికిత్సలు చేసే విధంగా ఎక్కడికక్కడ JanaSena వైద్య విభాగం ఆధ్వర్యంలో ఆ ప్రత్యేక వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా అంబులెన్స్ ను కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. వైద్య శిబిరాల్లో JanaSena పార్టీకి చెందినటువంటి వైద్య విభాగంలోని వైద్యులందరూ కూడా హుటాహుటిన వైద్య సహాయం అందించే విధంగా ప్రత్యేక మెడికల్ క్యాంపులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, అలాగే పుచ్చకాయలు కూడా, అంటే గతంలో ఏదైనా ఒక పొలిటికల్ పార్టీ సభలు జరిగినప్పుడు అక్కడ మద్యం బాబులు కానీ లేదంటే మద్యం షాపుల వద్ద జనాలు ఉండడం కానీ, ఆ మద్యం మత్తులో ఘర్షణలకు దిగడం, గొడవలు పడడం కానీ చూస్తున్న పరిస్థితులు. కానీ ఇక్కడ కనుక చూసుకుంటే పూర్తిగా ఆహ్లాదకర వాతావరణంతో, సాంస్కృతిక కార్యక్రమాలతో, మజ్జిగ ప్యాకెట్లు, పుచ్చకాయలు వారి ఆరోగ్యానికి ఎండ వేడిని డీహైడ్రేషన్ అవ్వకుండా తట్టుకునే విధంగా వారందరూ కూడా సాయంత్రం వరకు, ఎందుకంటే నిట్ట మధ్యాహ్నం 3 గంటలకు సభ ప్రారంభమవుతుంది, రాత్రి 9 గంటల వరకు కూడా సభ ఉంటుంది. కాబట్టి ఎవరు డీహైడ్రేషన్ కు గురి కాకుండా అన్ని జాగ్రత్తలు కూడా ఎక్కడికక్కడ అడుగు అడుగునా కూడా ప్రత్యేక టెంట్లను ఏర్పాటు చేసి వారికి సహాయ కార్యక్రమాలు చేసేందుకు నిర్వహించారు. కేవలం పోలీసులు మాత్రమే కాకుండా, వైద్యుల సిబ్బంది మాత్రమే కాకుండా వాలంటీర్లు, JanaSena పార్టీ తరఫున వాలంటీర్లు కూడా దాదాపు 500 మంది ఇందులో సేవలు చేసేందుకు పెద్ద ఎత్తున కూడా నిర్వహించడం జరిగింది. ఆ వాలంటీర్లందరూ కూడా ప్రత్యేక యూనిఫామ్ తో ఎవరికి ఏ సహాయం వచ్చినా మహిళలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ వస్తే కనుక వారిని సభా ప్రాంగణం వద్దకు తీసుకువెళ్లే విధంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారిని కూడా సంతృప్తిగా Pawan Kalyan ప్రసంగాన్ని వీక్షించే విధంగా కూడా వారు ఆ సేవా కార్యక్రమంలో JanaSena వాలంటీర్లు కూడా పాల్గొనడం అయితే జరుగుతుంది. అటు మహిళలకు సంబంధించి ప్రత్యేక గ్యాలరీని ఏర్పాటు చేశారు. మహిళలు ఎక్కడా కూడా అసౌకర్యానికి గురి కాకుండా మొదటి నుంచి కూడా Pawan Kalyan చెప్తున్నట్టు వేరే మహిళలకు ఎక్కడా కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అనేది JanaSena అధినేత Pawan Kalyan చెప్తుంటారు. అటు JanaSena అభిమానులు కానీ Pawan Kalyan అభిమానులు కానీ వచ్చి ఆకతాయిలు ఎవరైనా అల్లర్లు చేస్తే సహించనంటూ కూడా ఆయన అనేక మార్లు వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ విధంగానే కొన్ని నియమాలు కూడా ఈ వచ్చే ఈ సభా ప్రాంగణంలో విధించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే జాగ్రత్తలు, ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలంటే కూడా ఆయన కొన్ని నియమాలు పార్టీ జాగ్రత్త ఇవ్వడం అనేది జరిగింది. ఆ నియమాలు పాటించిన వారు మాత్రమే ఈ రోజు లోనికి రావాలి. ఐడెంటిటీ కార్డు కానీ, మద్యం సేవించకుండా కార్యక్రమానికి సభకు రావాలని కానీ, లేదంటే ట్రిపుల్ రైడింగ్ చేయకూడదని కానీ, అలాగే వచ్చి తిరిగి ఇంటికి వెళ్లే వరకు కూడా వారి క్షేమ సమాచారాన్ని ఆయా నియోజకవర్గ ప్రధాన ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, దానికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారు చూసుకోవాలని కానీ, ఈ విధమైనటువంటి నియమాలు ఏర్పాటు చేయడం తొలిసారిని కూడా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా JanaSena ఆవిర్భావ దినోత్సవాల్లో ఇలాంటి తొలి నియమాలను కూడా కనపడ్డాయి.
Okay right,
మొత్తానికి మరి కాసేపట్లోనే Pawan Kalyan రాబోతున్నారు. మరి కాసేపట్లో JanaSena పుష్కర వేడుకలు, 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్రారంభం కాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు.
okay right, thanks for the information Bhargav.
తగ్గిపోతుంది. ఆ రెండు దగ్గర బావులు పోయినాయి. మరి అటు రెండు దగ్గర బావులు పోయినాయి. సార్ దీంట్లో 50 మంది వరకు వస్తే అంటే ఇటు కూర్చుంటే 50.